కైఫ యహ్దిల్లాహు కౌమన్ కఫరూ బఅద ఈమానిహిం వషహిదు అన్న రసూల హక్కున్ వజాఅహుముల్ బయ్యినాత్ వల్లాహు లా యహ్దిల్ కౌమజ్ జాలిమీన్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆ సమాజాన్ని హిదాయత్ లేదా రుజుమార్గం ఎలా ఇస్తాడు? వాళ్లకు సాక్ష్యం ఇచ్చే అవకాశం లభించింది, ప్రవక్తను వారు విశ్వసించారు, ఆ తర్వాత వాళ్ళు తిరస్కరించారు. వారి దగ్గరికి ధర్మం వచ్చేది, ఆ తర్వాత వాళ్ళు తిరస్కరించారు. వీళ్ళు దుర్మార్గులు కాబట్టి వీళ్ళకి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా హిదాయత్ ఇవ్వడు అని ఖురాన్ గ్రంథంలో చెప్పడం జరిగింది. ఒక మనిషికి islam అంటే అస్సలు తెలియదు, ఇంకొక మనిషి islam స్వీకరించిన తర్వాత islam వదిలేశాడు. ఇద్దరిలో ఎవరైతే islam కావాలని వదిలేశారు ఆ వ్యక్తి ఎక్కువ పాపి అని ఖురాన్ గుర్తు చేస్తుంది. అస్సలు తెలియదు అంటే అతనికి తెలియదు కాబట్టి తప్పులు చేస్తున్నాడేమో, తెలియదు కాబట్టి దూరంగా ఉన్నాడేమో, తెలిసినా కూడా ఆలోచిస్తున్నాడేమో. కానీ ఎవరైతే ధర్మం లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్తున్నారో అలాంటి వ్యక్తులని అల్లా ఇంకా హిదాయత్ ఇవ్వను అని అంటున్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఒక వ్యక్తి islam స్వీకరించి మళ్ళీ islam ధర్మాన్ని వదిలేసి ముష్రికుల దగ్గరికి వెళ్ళి వాళ్లతో పాటు చేరారు. ఆ తర్వాత లేదు నేను islam స్వీకరించటమే కరెక్ట్ అని ఒక సహాబీని పట్టుకొని మీరు వెళ్ళి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో అడగండి, నేను ఇప్పుడు మళ్ళీ islam స్వీకరించాలనుకుంటున్నాను, అల్లాహ్ నా తోబా స్వీకరిస్తాడా అని అడగండి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఆ సహాబీని పంపిస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ యొక్క ఈ వాక్యాలు చదివారు. islam యొక్క నిదర్శనాలు మొత్తం చూసిన తర్వాత కూడా, islam యొక్క హిదాయత్ తెలిసిన తర్వాత కూడా islam స్వీకరించి మళ్ళీ వదిలేశారు, మళ్ళీ స్వీకరించాలనుకుంటున్నారు. ఈ విధమైనటువంటి చర్య దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి ఈ విధంగా చేయకూడదు, islam సంపూర్ణంగా స్వీకరించాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పి పంపించారు. స్వచ్ఛమైన హృదయంతో పశ్చాత్తాపం చెందేటట్టయితే గనక అల్లా క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇలాంటి పనులు ఇంకొకసారి చేయకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పి పంపిస్తారు. మరి మన దగ్గర కూడా హిదాయత్ యొక్క అవకాశము చాలా దగ్గరలో ఉంది. ఒక వ్యక్తి ముస్లిం కుటుంబంలో పుట్టలేదు అంటే అతనికి హిదాయత్ యొక్క అవకాశము కొంచెం కష్టము. కానీ ముస్లిం కుటుంబంలో పుట్టాడు, ఇప్పుడు అతనికి హిదాయత్ యొక్క అవకాశము చాలా ఉన్నప్పటికీ కూడా తనంతట తాను islam నుంచి దూరంగా ఉన్నాడు. అమ్మా నాన్నలు ఎప్పటి నుంచో అరీబ్బాలు ఖురాన్లు మొత్తం చదివించినప్పటికీ కూడా అతను తెలుసుకోలేకపోయాడు. మసీదుకి చిన్నప్పటి నుంచి అలవాటు అయినప్పటికీ కూడా తనంతట తాను దూరమయ్యాడు అంటే దుర్మార్గానికి పాల్పడ్డాడు. అతనికి హిదాయత్ అనేది అతి కష్టం మీద లభిస్తుంది. ఇక తన తనంతట తాను పశ్చాత్తాపం చెందాలి, అప్పటిదాకా అతను దుర్మార్గుల్లోనే ఉంటాడు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు.
అయినా కూడా వాళ్ళకి అల్లా ఎలా హిదాయత్ ఇస్తారని అనుకుంటున్నారు? అల్లా ముందుగానే వాళ్ళకి హిదాయత్ ఇచ్చాడు కదా, దానికోసం వాళ్ళు నమాజులకు వచ్చారు, ఉపవాసాలు ఉన్నారు, జకాత్ చెల్లించారు. ఇప్పుడు వాళ్ళు అల్లా నుంచి శాశ్వతంగా దూరం అవ్వాలని వాళ్ళ నిర్ణయం అది. వాళ్ళ నిర్ణయాన్ని అల్లా సుబ్హానాహు వ తఆలా ఉన్న పళంగా మార్చాలి అంటే అది ఆయన ఇష్టము, మార్చాలా వద్దా అనేది ఆయన ఇష్టము. ఎలా మారుస్తాడు? వాళ్ళంతట వాళ్ళు వద్దు అనుకున్న తర్వాత కూడా బలవంతంగా మార్చడానికి అల్లాకి ఏం అవసరము? కాబట్టి మన దగ్గర ఉన్న హిదాయత్ ఇది ఎంతో గొప్ప వరము. ఈ హిదాయత్ని మనం వదులుకోకూడదు. అయితే సాక్ష్యం వచ్చిన తర్వాత ఇది అల్లా యొక్క ధర్మము, ఇది అల్లా యొక్క సిద్ధాంతము, ఇది ప్రవక్త గారి బోధనలు అని తెలిసిన తర్వాత కూడా కొన్నిసార్లు ముస్లింలు తెలియక తప్పు చేస్తున్నారంటే పర్వాలేదు, తెలిసే తప్పు చేస్తున్నారు. అందులో మొట్టమొదటి ఈ దర్గాలే. తెలిసే తప్పు చేసే విషయంలో మొట్టమొదటిది ఈ దర్గాలు. అల్లా యొక్క స్థానము ఈ దర్గాల దగ్గరికి వెళ్ళిపోతుంది. మేము ఇవ్వటం లేదు, మేము దర్గాల దగ్గర షిరిక్ చేయటం లేదు అని నోటితో అయితే చెబుతున్నారు. ఒక ప్రార్థనా స్థలాన్ని చూశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యలు హబ్షా ప్రాంతం గుండా వెళ్తూ ఉంటే ఆ ప్రార్థనా స్థలంలో చిత్రపటాలు వేలాడదీసి ఉన్నాయి. ఎవరివి అంటే ఆ ప్రార్థనా స్థలం కింద ఉన్న సమాధివి. ఆ సమాధిలో ఒక గొప్ప మనిషి బతికి ఉండేవారు, మనిషి మరణించారు. కాబట్టి ఆ మరణించిన గొప్ప మనిషి సమాధి మీద మస్జిదుని నిర్మించారు. చిత్రపటాలు ఆ గొప్ప మనిషివే అని జనాలు చెప్పారు. ఇద్దరు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క భార్యలు అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ఎవరైతే తమ పుణ్యాత్ములు లేదా పెద్ద మనుషుల యొక్క సమాధుల మీద మస్జిదులు నిర్మించుకుంటారో వాళ్ళు ప్రపంచంలోనే అత్యంత దుర్మార్గులు, అత్యంత నీచులు. ఈ మాట ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఎవరంటున్నారు? మనం కాదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. సమాధుల మీద మస్జిదులను నిర్మించుకునేవారు, వారి చిత్రపటాలను ఆరాధించేవాళ్ళు లేదా వేలాడదీసేవారు ప్రపంచంలోని అత్యంత నీచులు. ఈ మాట ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి మనం ఏం చేయాలి? మన పుణ్యాత్ములు అంటే వాళ్ళు పుణ్యాత్ములు అయిపోయింది, ఇంకేమీ లేదు. వాళ్ళ చిత్రపటాలు వేలాడదీసుకున్న, వాళ్ళ సమాధుల మీద మస్జిదులు నిర్మించుకున్న ఇది ఘోరమైనటువంటి పాపము. మనం అత్యంత నీచుల్లో చేరిపోతున్నాము. ఈ మన సమాజంలో ఉన్న తావీజులు, బుద్ధున్నవాడు దగ్గొచ్చినా జలుబొచ్చినా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాడు. ఏదన్నా చిట్కాలు తెలుసు అంటే అవి ప్రయోగించుకుంటాడు. బుద్ధి లేదు అంటే గనక ఈ తావీజులు, తాయెత్తులు, దారాలు మొత్తం మన నెత్తి మీదకి వచ్చేస్తాయి. మన కాళ్ళు చేతులకు దురద పుట్టిస్తూ ఉంటాయి. ఇది ఘోరమైనటువంటి షిరిక్ పని. మన అల్లక తమీమతన్ ఫఖద్ అష్రక. అల్లా మనకు హిదాయత్ ఇచ్చాడు, అయినప్పటికీ కూడా మనం తావీజును వేలాడదీసుకున్నామంటే మనం షిరిక్ పని చేశాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. ఉలాయిక జజాఉహుం అన్న అలైహిం లఅనతల్లాహి వల్ మలాయికతి వన్నాసి అజ్మయీన్. ఎవరైతే హిదాయత్ లభించిన తర్వాత కూడా ఇది ఖురాన్ ఇది హదీస్ అని తెలియచేసిన తర్వాత కూడా తిరస్కరిస్తారు, పర్లేదులే, ఆ కాదులే, కూడదులే అని అంటారు, వాళ్ళ మీద అల్లాహ్ యొక్క శాపం కురుస్తుంది. విశ్వాసుల యొక్క శాపం వాళ్ళ మీద తగులుతుంది, ప్రవక్తల యొక్క శాపము వాళ్ళ మీద తగులుతుంది. ఖాలిదీన ఫీహా, కలకాలం ఇలాగే వాళ్ళ మీద ఉంటుంది. లా యుఖఫఫు అన్హుముల్ అజాబు వలా హుమ్ యున్జరూన్. వారి వైపు ఎవరు చూడను కూడా చూడనే చూడరు, వాళ్ళ శిక్ష కూడా తగ్గనే తగ్గదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. అయితే ఇల్లల్లజీన తాబు, హిదాయత్ లభించింది కాబట్టి పశ్చాత్తాపడి మిన్ బఅది దాలిక తమ ప్రవర్తన మార్చుకునేవారు, వ అస్లహు పరిశుభ్రంగా ఉండటం కోసము ముందుకొచ్చేవాడు, ఫైన్నల్లాహ గఫూరు రహీం. ఇలాంటి వ్యక్తులని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సంపూర్ణంగా క్షమిస్తాడు, తన కనికరం కూడా వాళ్ళ మీద చూపిస్తాడు అని ఖురాన్లో చెప్పడం జరుగుతుంది. ఒకప్పుడు తెలియక చాలా చేశాము. ముహర్రం మొదలైంది అంటే పీర్ల పండగ తెలియక చేశాము. మన తాత ముత్తాతలు నిప్పుల మీద నడిచారు, వాళ్ళు చేసింది తప్పు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హిదాయత్ మనకిచ్చాడు, రుజు మార్గం మనకిచ్చాడు. జాగ్రత్త పడాలి. ఈ మొహర్రం యొక్క పీర్లు, మొహర్రం యొక్క నిప్పుల మీద నడవటాలు మానేయాలి. ఒకప్పుడు చేశాంగా, అప్పుడు తప్పు కాదా అంటే అప్పుడు తప్పే, తెలియక చేశాము. తెలియక చేసినప్పుడు తెలిసిన వెంటనే మానేసేవాడే అల్లాహ్ యొక్క హిదాయత్లో ఉన్నట్లు. ఒకప్పుడు రంజాన్ రాగానే షాబాన్ షబే బరాత్ మొదలు పెట్టేవాళ్ళము, కానీ ఇప్పుడు వదిలేసాము అంటే ఇప్పుడు మనకి హిదాయత్ ఇచ్చాడు, జాగ్రత్త పడుతున్నాము. నెల్లూరు రొట్టెల పండగ ఒకప్పుడు తెలియక చేశాము, క్షమాపణ కోసం అల్లా ముందుకు వచ్చాము, అల్లా క్షమిస్తాడు. లేదు కాదు పర్లేదంటే అల్లా యొక్క శాపము, విశ్వాసుల యొక్క శాపము, ప్రవక్తల యొక్క శాపము మన మీద ఉంటుంది అని ఖురాన్ గుర్తు చేస్తుంది. ఒకప్పుడు తెలియక చాలా చేశాము, అల్లా క్షమిస్తాడు అని వంద శాతం ఖురాన్ గుర్తు చేసింది. కాదులే కూడదులన్న మాట మన నోటి నుంచి రాకుండా చూసుకోవాలి, మన హిదాయత్ని మనమే కాపాడుకోవాలని ఖురాన్ గుర్తు చేస్తుంది.